Hello guys, welcome to my channel. ఈరోజు ఎర్ర తోటకూర పొడి కూర చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు తోటకూర ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇది ఎలా చేసుకోవాలో చూసే ముందు మరిన్ని ఇలాంటి కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. అండ్ 20 రూపాయలకి ఇంత ఇచ్చాడనమాట బెంగళూరులో. చాలా రీజనబుల్గా వస్తాయి తోటకూరలు, అలాంటి ఆకుకూరలు అన్నీ కూడా చాలా రీజనబుల్గా వస్తాయి అన్నమాట. సో ఇలా అయితే మేము హెల్త్కి మంచిదని చెప్పి ఎర్ర తోటకూర తెస్తానన్నమాట. సో ఎర్ర తోటకూరని మనకు కావాల్సినంత ఉప్పు వేసేసుకుని కడిగేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇలా పాన్లో పోపు వేయించుకోవాలి. వెల్లుల్లి, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసి పోపును బాగా దోరగా వేయించేసుకోండి. వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు మీ కారానికి తగ్గట్టు తీసుకోండి పచ్చిమిర్చి. సో ఇలా మొత్తం వేయించేసుకోవాలన్నమాట. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న తోటకూర కూడా ఇందులో కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేసేసి తోటకూర బాగా మగ్గ పెట్టేసుకోండి. లిడ్ పెట్టేసి ఇలా మొత్తం కలిపేసి లిడ్ పెట్టేయండి. ఆ తర్వాత ఈ లోపల మనం పొడి అయితే చేసుకుందాము. ఇది మగ్గే లోపల ఇలా జార్లో ఒక స్పూన్ పుట్నాల పప్పు, అలాగే ఒక 3 జీడిపప్పు, అలాగే వేయించుకున్న పల్లీలు, వేయించుకున్న నువ్వులు, అలాగే మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే 3 తీసుకున్నాను. సో ఇది బాగా ఫైన్ పౌడర్ పట్టేసుకోవాలన్నమాట ఈ విధంగా. సో ఇది పక్కన పెట్టేద్దాము. ఈ లోపల తోటకూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. సో ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందనమాట. బాగా బాగా వేయించుకున్నాక బాగా ఉడికిపోయింది అని మనకు అనిపించినప్పుడు లాస్ట్లో ఇలా పొడి చల్లుకోవాలి. మనకు తగ్గట్టు చల్లుకోవచ్చండి క్వాంటిటీ చూసుకుని. నాకైతే 2 స్పూన్లు అయితే వేసుకున్నాను నేను. చాలా టేస్టీగా ఉంటుంది. సో ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అనుకుంటే కామెంట్లో పెట్టండి. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. And thanks for watching and follow for more videos.